Welcome to Sardar TV. Sardar TV ప్రేక్షకులకు నమస్కారం.
బాపట్ల జిల్లా ఇన్ఛార్జి మంత్రి, రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి బుధవారం పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావుతో కలిసి జొన్నతాలిలో 37 మంది లబ్ధిదారులకు 28,85,002 రూపాయలు విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. మంత్రి మాట్లాడుతూ సీఎం సహాయ నిధి పేదలకు అండగా నిలుస్తుందని తెలిపారు. అర్హులందరికీ సంక్షేమ పథకాలను అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యం అని ఎమ్మెల్యే తెలిపారు.
ఈరోజు మొట్టమొదటిసారిగా పెద్దలు, గౌరవనీయులు, మంత్రివర్యులు శ్రీ కొలుసు పార్థసారథి గారు మొట్టమొదటిసారిగా మన నియోజకవర్గానికి వచ్చారు. గతంలో కూడా వివిధ కార్యక్రమాల్లో వచ్చినప్పటికీ ఈరోజు మన క్యాంప్ కార్యాలయానికి మొట్టమొదటిసారిగా వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గట్టిగా చప్పట్లు కొట్టి ఈరోజు ముఖ్యమంత్రి గారి సహాయ నిధి ద్వారా రాష్ట్రంలో పేదలకి ఎంతో మేలు జరుగుతూ ఉందనేది ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. ఏదో కారణాల ద్వారా ఆరోగ్యం సరిగా లేక, లేకపోతే యాక్సిడెంట్ అవ్వటం వలన, లేకపోతే ఇతరత్ర ఆరోగ్య సమస్యల వలన ఆసుపత్రి ఖర్చులకి ఎక్కువైపోయి అప్పుల బాధలో అయిపోయి ఆ కుటుంబాలు తేరుకునే పరిస్థితి లేదు. గతంలో 2014-19 మధ్య కోట్లాది రూపాయలు పేద ప్రజల వైద్య ఖర్చుల నిమిత్తం ఆ రోజు మన ప్రభుత్వం ఇచ్చింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పేదల మీద కక్ష పెట్టినట్టు ఈ యొక్క పేదలు గతంలో వచ్చే సీఎం రిలీఫ్ ఫండ్ పూర్తిగా ఆపేయటం ద్వారా చాలా ఇబ్బంది పడ్డారు. కానీ మరలా మన ప్రభుత్వం ఏర్పడాక పెద్ద ఎత్తున మరలా ముఖ్యమంత్రి గారి సహాయం అనేది చాలా ఉదారంగా వారు ఈరోజు సహాయం చేస్తూ వస్తున్నారు. ఇప్పటికి మనకి 730 మంది అప్లికేషన్స్ ముఖ్యమంత్రి గారికి పంపిస్తే దాంట్లో 364 అప్లికేషన్స్ అప్రూవల్ అయినాయి. ఈరోజు 28,85,000 రూపాయలు ఈరోజు మన పర్చూరు నియోజకవర్గంలోని పేదలందరికీ కూడా ఆరోగ్య సహాయ నిమిత్తం, ఆరోగ్య ఖర్చుల సహాయ నిమిత్తం ముఖ్యమంత్రి గారి సహాయం నుంచి డబ్బులు ఇవ్వడం జరిగింది. గట్టిగా చప్పట్లు కొట్టి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పి కోరుకుంటూ, ఇప్పటి వరకు 4,65,54,512 రూపాయలు ముఖ్యమంత్రి గారి సహాయం నుంచి కేవలం మన పర్చూరు నియోజకవర్గంలోని నిరుపేదలకి ఇది అందిందని చెప్పి గర్వంగా చెప్పగలుగుతున్నా. ఇది పేదల ప్రభుత్వం, ప్రజల మంచి కోరే ప్రభుత్వం, కష్టాల్లో బాధలో ఉన్న ప్రజలకి ఆసరాగా ఉండి ఉండే ప్రభుత్వం కాబట్టే ఇది జరుగుతూ ఉంది. ఈరోజు పెద్దలు పార్థసారథి గారు మన నియోజకవర్గం మీద ఎంతో, మన ఇన్ఛార్జి మంత్రిగా బాపట్ల పార్లమెంట్లో ఉండి మన నియోజకవర్గానికి సంబంధించిన ఎన్నో అభివృద్ధి పనులు, అభివృద్ధి కార్యక్రమాలకి చొరవ తీసుకొని మంజూరు చేయటమే కాకుండా వాటిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ మనం ఏ సమస్య మీద వెళ్ళినా వారి దగ్గరికి వారు వెంటనే స్పందించి అధికారులకి తగిన ఆదేశాలు ఇచ్చి మన పనులు త్వరితగతిన పూర్తి అయ్యేటట్టు వారు చర్యలు తీసుకుంటూ ఉన్నారు. చాలా అనుభవజ్ఞులు, ఎన్నో సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్న కుటుంబం, బడుగు బలహీన వర్గాల ప్రతినిధిగా వారు ఈరోజు రాష్ట్రంలో అన్ని జిల్లాలతో పాటు మన